హలో, నేను మిస్ రావు. మాజీ మంత్రి రోజా, ఆవిడ ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ఒక మంత్రిని కలిశారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మరి కలిస్తే ఏంటి అనుకోవచ్చు. బద్ధ శత్రువుగా, రాజకీయ ప్రత్యర్థిగా కాకుండా బద్ధ శత్రువుగా తెలుగుదేశం పార్టీకి కనిపించేటువంటి లీడర్లలో రోజా గారు ఒకరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని కానీ తెలుగుదేశం పార్టీని కానీ ఆవిడ ఏ రేంజ్లో విమర్శించారో అందరికీ గుర్తుండే ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో ఆవిడ దాదాపు పది సంవత్సరాల పాటు పనిచేశారు. సుదీర్ఘంగా పనిచేసినటువంటి ఆవిడ రాజకీయ ప్రస్థానమే తెలుగుదేశంలో స్టార్ట్ అయింది ఆవిడది. తెలుగుదేశం పార్టీలో అనేక మందితోటి పరిచయాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీతో కూడా పరిచయాలు ఉన్నాయి ఒకప్పుడు. తెలుగుదేశం పార్టీ గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి కానీ బాగా తెలిసినటువంటి లీడర్లలో ఆవిడ కూడా ఉంటారు. మరి ఆవిడ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు రాజశేఖర రెడ్డి గారు బతికున్న రోజుల్లో. ఈవిడ వెళ్ళినగానే రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. ఇక అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ వచ్చారు ఆవిడ. ఎంత టార్గెట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గాన్ని ఆ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇస్తారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మందికి ఉన్నటువంటి అభిప్రాయం. ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు అనేక సందర్భాల్లో ఇదే విషయాన్ని చెప్పారు. అందుకేనేమో బహుశా రోజా గారు హద్దులు దాటి విమర్శలు చేశారు, హద్దులు దాటి మాట్లాడారు, మానవ సంబంధాల గురించి మాట్లాడారు, ఇంట్లో ఉండేటువంటి సంబంధాల గురించి మాట్లాడారు. మంత్రిగా ఉంటూ కూడా ఆవిడ అన్పార్లమెంటరీ వర్డ్స్ తోటి కొన్ని కొన్ని ప్రెస్ మీట్లలో ఆవిడ మాట్లాడటం జరిగింది. మరి ఆవిడ్ని తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ప్రస్తుత మంత్రి ఎందుకు ఆహ్వానించారు, ఎందుకు ఆవిడతోటి మాట్లాడారు అనేది ఒక పెద్ద చర్చ తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది. అలాగే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది న్యూస్. మరి ఎందుకు కలిసి ఉంటారని అంటే వెరీ సింపుల్, ఆవిడ మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి, ఆవిడ మీద విచారణకు ఆదేశిస్తుంది ఈ ప్రభుత్వం అనేటువంటిది గత కొంతకాలంగా వినిపిస్తుంది. ఆడుదాం ఆంధ్రాలో నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయని చెప్పి శాప్ చైర్మన్ రవినాయుడు చెప్తూ ఉన్నారు. విచారణ ఖచ్చితంగా వేస్తాం ఆవిడ మీద అని చెప్పి వారం క్రితం చెప్పారు. సీన్ కట్ చేస్తే క్యాబినెట్లో ఉండేటువంటి రాయలసీమకు సంబంధించినట్టు ఒక మంత్రి దగ్గర ఆవిడ కూర్చున్నారు. మరి దాని ఏం సంకేతం ఆ భేటీ కారణంగానంటే రాబోయేటువంటి రోజుల్లో ఎంక్వైరీ ఉండదు. బట్ ఆవిడకి సంబంధించినటువంటి విచారణ లేదంటే ఆరోపణల మీద విచారణకి ఆదేశించడానికి తయారు చేసినటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక ఐఏఎస్ దగ్గర ఉండిపోయాయి అని చెప్పి తెలుస్తుంది. ఆ ఐఏఎస్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కీలక రోల్ పోషిస్తూ ఉన్నారు. మరి ఆయన్ని కాదని ఆ ఫైల్స్ దాటి ముందుకెళ్ళేటువంటి అవకాశం లేదు. అవి దాటి వెళ్తేనే విచారణకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఆవిడ మీద విచారణ వేయకపోవడానికి కారణం ఫైల్స్ అన్నీ ఒక ఐఏఎస్ దగ్గర ఉండిపోవటమే. ఆ ఐఏఎస్ రోజా గారికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. రోజా గారితో ఆయనకు ఉన్నటువంటి కొన్ని పరిచయాల కారణంగా ఆ ఫైల్స్ని విచారణ దశకు వెళ్లకుండా హోల్డ్ చేశారు అనేటువంటిది కూడా చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. మరి ఆయనేమో అమరావతిలో ఉండి చక్రం తిప్పుతున్నారు ఐఏఎస్, మరోవైపు ఏమో మంత్రితోటి భేటీ అయి ఉన్నారు. ఇలాంటి క్రమంలో ఒక మంత్రిని ఒక ఐఏఎస్ని కాదని రోజా గారి మీద విచారణకి ఆదేశించేటువంటి అవకాశం ఉందా అని అంటే బహుశా లేకపోవచ్చు అని అంటున్నారు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆవిడకి అనుమానం వస్తే ఫర్దర్ స్టెప్ వేసేటువంటి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి లీడర్లతోటి ఆవిడ టచ్లో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నారు కీలకమైనటువంటి వాళ్ళ వాళ్ళతోటి. కాబట్టి ఆవిడ ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు గారిని కానీ లేదా ప్రభుత్వాన్ని కానీ టార్గెట్ చేసి మాట్లాడట్లేదు. స్లో అయిపోయారు, టంగ్ స్లిప్ కావట్లేదు, అదుపులో పెట్టుకున్నారు టంగ్ని. దీనికి కారణం ఏంటంటే ఆవిడ మీద విచారణ లేకుండా, విచారణకు ఆదేశించకుండా ఈ ప్రభుత్వం ఉంటుంది అనేటువంటి కారణంతో స్తబ్దుగా ఉంటున్నారు ఈ మధ్య అని చెప్పి వినిపిస్తుంది. మరొక ప్రచారం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిడ్ని పక్కకు పంపించేటువంటి అవకాశం ఉంది. అందుకే గాలి ముద్దుకృష్ణనాయుడికి సంబంధించినటువంటి మరొక కుమారుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ ముద్దుకృష్ణనాయుడికి సంబంధించిన కుమారుడు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో, ఆ ఎమ్మెల్యే బ్రదరు ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. నగరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలను ఆయన ఆశిస్తున్నారు అనేటువంటి న్యూస్ కూడా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముద్దుకృష్ణనాయుడు గారి కుమారుడితోటి భేటీ కావడం అనేది రోజా గారికి తెలియదు. మీడియాలో న్యూస్ వచ్చిన తర్వాత తెలుసుకొని ఆవిడ మనస్తాపానికి గురయ్యారు అనేది కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆవిడని పిలిచి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల గురించి ఎక్కడ కూడా సమీక్షించలేదు. నగరి నియోజకవర్గానికి సంబంధించి నాయకత్వాన్ని మార్చాలి అనేటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా కాలం నుంచి చేస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే రోజా గారి యొక్క నాయకత్వాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది నగరిలో ఉన్నారు.
ఆ కారణం చేత ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి ఆవిడని తప్పించి ముద్దుకృష్ణమనాయుడు గారి కుమారుడికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది బాగా నగిరిలో చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్. దాంతో ప్రత్యామ్నాయ మార్గాలను రోజా గారు చూసుకుంటున్నారు. ఆవిడ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలి అనేటువంటి ప్రయత్నం కొంతమంది ద్వారా చేస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి డోర్స్ పర్మనెంట్గా ఆవిడికి క్లోజ్ అయిపోయాయి అనేది కూడా వినిపిస్తుంది. మరి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఏంటి అంటే బీజేపీ వైపు కూడా చూస్తున్నారు, ఆవిడ బీజేపీలో చేరడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఇవన్నీ కూడా పొలిటికల్ సర్కిల్స్లో వస్తున్నటువంటి రకరకాల ఊహాగానాలు. దీనికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నగర్లో జరిగినటువంటి అవినీతి అక్రమాల గురించి ఒక ఛార్జ్ షీట్ వేశారు. ఆ ఛార్జ్ షీట్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉంది. ఒకవేళ విచారణకు కూడా ఆదేశించకపోతే ఆ ఛార్జ్ షీట్ అంతా ఫేక్ అనేది ప్రజలు అనుకుంటారు. కాబట్టి విచారణకైనా ఆదేశించేటువంటి అవకాశం ఉంది. వన్స్ విచారణకు ఆదేశిస్తే సిఐడి విచారణ లేదా సిట్ విచారణ లేదంటే ఏసీబీ విచారణ దేనికో దానికి విచారణకు కనుక ఆదేశిస్తే రోజా గారు అటెండ్ కావాలి. దానికి ఆవిడ సిద్ధంగా లేరు. అందుకే ప్రత్యామ్నాయ మార్గాలు ఆవిడకున్నటువంటి పరిచయాలన్నింటినీ కూడా ఉపయోగించి ఆవిడ కొంతమంది ఐఏఎస్ల ద్వారా, అలాగే ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న ఒక మంత్రి ద్వారా ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ విచారణని లేదంటే విచారణకు ఆదేశించడాన్ని ఆవిడని ఆపుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలోనే ఈ భేటీ అని చెప్పి తెలుస్తుంది. మరి అంతవరకు పరిమితమా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి పార్టీ మారేటువంటి అవకాశం ఉందా ఆవిడ? ఏ ఉద్దేశంతో మంత్రిని అలాగే ఐఏఎస్ తోటి ఆవిడ లైజనింగ్ చేస్తున్నారు? నిజంగానే రవినాయుడు చెప్పినట్టు నూట పంతొమ్మిది కోట్లకు సంబంధించినటువంటి విచారణ ఆవిడ మీద జరిగేదానికి ఛాన్స్ ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.